Hi, I'm GANDHIREDDY VVM ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. 9వ తరగతి పాఠ్యాంశం మాట మహిమ. ముందుగా ఈ పాఠ్యాన్ని రచించినటువంటి రచయిత్రి గురించి తెలుసుకుందాం. 1-5-1943 సంవత్సరంలో కొలకలూరి స్వరూపారాణి వెంకట రత్నకవి రత్నమరియాంబ దంపతులకు గుంటూరు జిల్లా తెనాలి తాలూకా గోవాడ గ్రామంలో ఈమె జన్మించారు. ఈమె తండ్రి కవి, గాయకుడు. బాల్యం నుండి తల్లిదండ్రుల దగ్గర సంగీత సాహిత్యాలను అధ్యయనం చేసింది. గుంటూరు శారదానికేతనంలో, ఒంగోలులో హెచ్సిఎం టీచర్ ట్రైనింగ్ స్కూల్లోనే విద్యాభ్యాసం ముగించుకొని ఉపాధ్యాయునిగా జీవితం ప్రారంభించింది. 12 సంవత్సరాల వయసులోనే ఈమె మేమంతా భటులం విష్ణు మార్గదర్శకులం అనే కవిత ఆమె రచించగా అది కృష్ణా పత్రికలో వచన కవిత్వంగా ప్రచురింపబడింది. ఈమె రచనలు స్త్రీలపై ఎక్కువగా రాయడం జరిగింది. స్త్రీల సమస్యలు, పేదరికం, వరకట్నం, వైధవ్యం, సహాగమనం మొదలైన అంశాలపై రచనలు చేశారు. నన్నయ్య మహిళ, శివతాండవం, వాయునందనం శతకం మొదలైనటువంటి గ్రంథాలు కూడా ఆమె రాశారు. కవయిత్రి తిలక బిరుదాంకితురాలైన ఈమె రచించినటువంటి చంద్రగ్రహణం తెలుగులో వచ్చినటువంటి ప్రప్రథమ స్త్రీవాద కవిత్వంగా విమర్శకుల చేత ప్రశంసలు అందుకుంది. చంద్రగ్రహణం నుంచే ఈ మాట మహిమ అనే పాఠ్యాంశం స్వీకరించడం జరిగింది. ఈ పాఠ్యాంశం ప్రక్రియ ఆధునిక పద్యం. తెలుగు సాహిత్య ప్రక్రియలో విశిష్టమైనటువంటి ప్రక్రియ పద్యం. పూర్వం సాహిత్య రచనలన్నీ పద్య ప్రక్రియలోనే జరిగేవి. పద్య ముఖ్య లక్షణం ఛందస్సు. పద్యాల్లో వృత్తాలు, జాతులు, ఉపజాతులు అని మూడు రకాలుంటాయి. ఆధునిక రచయితలపై కూడా ప్రాచీన పద్య ప్రభావం ఎంతైనా ఉందని చెప్పవచ్చు. అందుకే ఆధునిక రచయితలు తమ భావాలను ప్రాచీన పద్య శైలిలో ఛందోబద్ధంగా రచించడం జరుగుతుంది. ఆధునిక పద్యంలో పద్యశైలి ప్రాచీన పద్య లక్షణాలతో ఈ పాఠ్యాంశం ఉంటుంది. వస్తువు ఆధునికతగా ఉంటుంది.
ఉద్దేశం: నరంలేని నాలుక పరిపరి విధాలుగా వదంతులు పుట్టిస్తుంది. దాని ఫలితంగా ధన మాన ప్రాణాలకు చేటు వాటిల్లుతుంది. అవయవాలన్నింటిలోకెల్లా ప్రధానమైనది, మనకు గౌరవాన్ని తెచ్చిపెట్టేది నాలుక. విలువైన మాటలే బంధాలకు, స్నేహాలకు పెంచుతాయి. వ్యక్తి సంస్కారానికి మాట తీరు గీటురాయి వంటిది. పెదవి దాటి వచ్చే మాటపై అదుపు పొదుపు అవసరం. మాట తీరు బాగా లేకపోతే ఎదురయ్యే కష్టనష్టాలను తెలియజేయడమే మాట విలువను తెలుసుకొని యోగ్యతతో కూడిన మాటలనే మాట్లాడడం అలవర్చుకునేలా చేయడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. పాఠ్యాంశం యొక్క నేపథ్యం. మన చుట్టూ రకరకాల మనుషులు ఉంటారు. ఒక్కొక్కరి మాట తీరు ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొందరి మాటలు ప్రేమను పంచితే మరికొందరి మాటలు మనసును ముక్కలు చేస్తాయి. కొందరి మాటలు ధైర్యాన్ని నింపితే మరికొందరి మాటలు పిరికితనాన్ని నూరిపోస్తాయి. నాలుకను అదుపులో ఉంచుకొని మాట్లాడే స్వభావాన్ని పెంపొందించుకోవడం ఎంత అవసరమో, మోసపు మాటల మాయలో పడకుండా జాగ్రత్తగా ఉండడం అంతే అవసరం. కాబట్టి సమాజంలో మనం గౌరవప్రదంగా బతకాలి అంటే మన మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మాట తూటా వంటిది, అది మనసును వెళ్ళి తాకుతుంది. మనసు ముక్కలైతే అతకడం చాలా కష్టం. కాబట్టి ఆ మాటల యొక్క గొప్పతనం ఏమిటో మనం ఈ పాఠ్యాంశంలో తెలుసుకుందాం.
ఎక్కడే మహాత్ముండు పుట్టించునో వదంతి నిమిషాన నది పెద్ద దంతివోలే బలిసి దిగ్దిగంతాలకు పయనమగును నడలలో రాజసం బుట్టి పడుచునుండా.
Hi, I'm GANDHIREDDY VVM. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
నరములేనిది నాలుక తిరుగుచుండు ఇచ్చ వచ్చిన రీతిగా ఇచ్చకాల చిచ్చు రగిలించుచున్ దీని మచ్చమాయ పచ్చనౌ కాపురాల నిప్పచ్చరముగా.
బివి ప్రసాద్ గారు మాటలు అనే పేరుతో వచన కవిత రాయడం జరిగింది. ఆ వచన కవితను నా మాటల రూపంలో మీకు అందించడం జరుగుతుంది.
సిరి ప్రవర్తిల్లుచుండును జిహ్వ కొలది ఏ మగుచు స్నేహితము నడచు దానదే బంధనము ప్రాణహాని ధ్రువము కనపడని కన్నదారి కుంభినీకి నాల్క.
మాటలు మనతో నడుస్తూ ఉంటాయి. కొన్ని తాబేలులా, నింపాదిగా తొందరేమిటంటాయి. కొన్ని కుందేళ్ళలా గంతులేస్తూ ఆలస్యమెందుకంటాయి. కొన్ని మన ప్రక్కన పక్షుల్లా ఎగురుతాయి. కొన్ని మన చేతిలో దీపంలా దారి చూపిస్తాయి. కొన్ని సీతాకోక చిలుకల్లా మనమున్నా లేనట్లే మన ముందే అటూ ఇటూ తిరుగుతాయి.
ఈ మూడు పద్యాలకు భావం చూసుకోండి. ఎక్కడ ఏ మహానుభావుడు పుట్టిస్తాడో తెలియదు కానీ వదంతులు అనేటి పుట్టి
కొన్ని మన నీడల్ని మనకంటే పొడవుగా మన ముందు పరుస్తాయి. కొన్ని మాటలు తోటలోని పూలలా పలకరించి తప్పుకుంటాయి.
అవి ఒక పెద్ద ఏనుగులాగా బలిసి కొండలా ఎంతో రాజసంతో ఆకాశమంత ఎత్తుకు ఎదుగుతాయి.
కొన్ని మాటలు వెన్నెలలా వాన కురిపించి తడిపేస్తాయి. మన పక్కన ఉన్నట్టే ఉండి మనకు అందకుండా ఉంటాయి.
పుకార్లు ఎక్కడ ఎవరు పుట్టిస్తారో తెలియదు కానీ చాలా కొద్ది కాలంలోనే నిజానిజాలతో పని లేకుండా నలుదిక్కులా వ్యాపిస్తాయి.
మనతో నడుస్తున్నట్టే ఉండి అనంత గమ్యానికి చేరి ఉంటాయి. అన్ని మాటలు ఒకలాగే మనతో నడుస్తూ ఉన్నట్లుంటాయి.
నరం లేని నాలుక ఇష్టం వచ్చిన రీతిగా మాట్లాడుతుంది.
కొన్ని మనతో ఒక్క అడుగు వేసి మాయమవుతాయి. కొన్ని మన చెయ్యి పట్టుకొని మనకు చేయిని అందిస్తాయి.
వెనుక ముందు చూడకుండా మాట్లాడే మాటలు పచ్చని కాపురాల్లో చిచ్చు రేపుతాయి.
విన్నవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆలోచన లేకుండా మనం మాట్లాడితే మనసు విరిగిపోయి కుటుంబాలే నాశనం అవుతాయి. అలాగే మన నోటి మాట తీరులోనే మన ఇంట్లో లక్ష్మి అనేది నిలబడుతుంది. అబద్ధాలు ఆడే చోట లక్ష్మి ఉండదు. మాట తీరును అనుసరించే స్నేహం నడుస్తుంది. తాను కనబడకుండా ఈ భూమిని నడిపే నావికుడు ఈ నాలుక. దానితో ప్రాణహాని కూడా కలుగుతుంది. కాబట్టి మాట తీరు జాగ్రత్తగా ఉండాలి సుమా.
ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండవ పార్ట్ ఉంటుంది.